ఇప్పుడు మీరు చేస్తున్న 'దండోరా' సినిమా గురించి చెప్పండి. ఎలాంటి కంటెంట్?
ఆ!
నాతో చెప్పినప్పుడు మీరు ఇది ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ కంటెంట్, తెలుగులో ఇలాంటి కంటెంట్తో సినిమా రాలేదన్నారు కదా, దాని గురించి చెప్పండి.
ఓకే. ఓకే. ఎక్సైటెడ్‌గా చెప్పాం. ఓకే. ఓకే. అవును. అవును సార్. 'దండోరా' చాలా మంచి ఫిల్మ్ అవుతుంది sir.
మీరు మామూలుగా చెప్పండి, ఫ్రీగా మాట్లాడుకుందాం మనం.
Yeah!
మనం ఏ సినిమాకి ప్రమోషన్ చేయట్లా, మనం చేసుకుంటున్న వాటి గురించి మాట్లాడుకుంటున్నాం కదా.
Yeah! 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 Okay. నాకు బాగా సాటిస్ఫాక్షన్ ఇచ్చిన ఫిల్మ్ ఇది. ఆహ్, కంటెంట్, కంటెంట్ ఓరియెంటెడ్ ఫిల్మ్ అన్నట్టు.
ఆ, ఆ, అంటే కంటెంట్ అంటే దీంట్లో ఎలాంటి కంటెంట్?
హ్మ్. యాహ్!
ఇది youth.
Caste based sir ఇది.
Okay okay ఓకే.
caste based drama ఇది. సో, మీకు హ్మ్.
మన విలేజ్లో ఇది, మన విలేజ్లో గతంలో కానీ ఇప్పటికి కూడా కొన్ని చోట్ల ఉన్నటువంటి ఒక వాతావరణాన్ని ప్రతిబింబించేది.
హ్మ్. హ్మ్. ఎక్స్‌క్లూజివ్‌లీ ఆహ్, తెలంగాణ మెదక్ ప్రాంతంలో జరిగిన రియలిస్టిక్ సంఘటనల ఆధారంగానే చేసినారిది.
ఓకే,
సో, బాగా రియలిస్టిక్ అప్రోచ్‌లో చేసాము. కలర్ ఫోటో టీమే చేసాం.
అయిపోయింది, షూట్ అయిపోయింది.
ఆ! అయిపోద్ది సార్. లాస్ట్ ఒక వన్ వీక్ ఉంది.
ఓకే, కలర్ ఫోటో టీమ్ అంటే సుహాస్ గారు.
అహా! లేదు, లేదు, లేదు సార్. హీరో అండ్ డైరెక్టర్ వాళ్ళు కాదు. మామూలు director, crew only crew technical టెక్నికల్‌గా ఆహ్, ప్రొడ్యూసరు, డీఓపీ, ఆర్ట్ డైరెక్టర్ మేమన్నమాట.
Okay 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 crew crew member. ఓకే, ఇది రాబోయే సినిమా కదా.
ఆ! ఇది అప్‌కమింగ్.
మీరు అసలు మామూలుగా ఎక్కడి నుంచి వచ్చారు?
అనంతపూర్ సార్.
అనంతపూర్.
అనంతపూర్. ఆహ్, అక్కడ డిగ్రీ, ఇక్కడ వచ్చి పీజీ చేసినాను. ఎంఏ థియేటర్ చదువుకున్నా. తెలుగు యూనివర్సిటీ నాంపల్లి. హ్మ్.
మీరు అంటే నాకు తెలిసి నాకు పరిచయం అయింది కూడా ఇప్పటికీ అతని పేరు తప్పితే ఏమీ తెలియదు, అతని ద్వారా పరిచయం మీరు.
హ్మ్. ఓకే.
ఇంత అంటే డౌన్ టు ఎర్త్ అని చెప్తారు కదా మామూలుగా మనం పరిభాషలో, చాలా వినయంగా ఉంటారు అని.
హుహు. ఓకే.
ఇప్పుడు నాకు తెలిసి ఈ ఆర్ట్ డైరెక్షన్ డిపార్ట్మెంట్లో ఒక రేంజ్కి వెళ్ళి కూడా ఇలా మనుషులతో మామూలుగా మామూలుగా అంటే ఎవడైనా మామూలుగానే మాట్లాడతారు, కానీ ఇంత డౌన్ టు ఎర్త్ ఉండటానికి గల కారణం ఏంటి?
హ్మ్.
మీరు వచ్చినటువంటి నేపథ్యమా, లేకపోతే ఈ సినిమా తాలూకు కిక్కు తలకెక్కకపోవటమా?
<chuckles> ఆ! ఏ అట్లేం లేదు సార్. అది నాకు అంటే స్పెషల్‌గా ఏమి ఉండరు. మనం ఉన్నట్లే ఉంటాం గదా! అంటే మేబీ మిగతా పీపుల్ మీకు అట్లా వేరనిపించి స్పెషల్ అనిపియొచ్చేమో మనం.
కాదు, మీరు మరీ డిప్లొమాటిక్గా చెప్తున్నారు.
ఏ
సినిమా ఇండస్ట్రీలో మేము చూస్తాం, చిన్న చిన్న క్యారెక్టర్లు చేసిన వాళ్ళు కూడా సక్సెస్ అని కాదు, చిన్న చిన్న క్యారెక్టర్లు చేసిన వాళ్ళు కూడా మేము చాలా సాధించేసాం, ఏ మీరు నా దగ్గర రావద్దు అన్నట్లు ముసుగేసుకొని తిరగటము, ఇట్లా అంటే షో ఆఫ్ ఉంటుంది కదా.
ఓకే. సక్సెస్ అయితానే అదే. హ్మ్. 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 హ్మ్.
అది మీ దగ్గర నాకైతే ఎప్పుడు కనపడలా.
<chuckles>
మన వ్యూవర్స్ కూడా చాలామందికి తెలియదు.
ఓకే.
ఎందుకు తెలియదు అంటే మీరంతా టెక్నికల్ టీము.
టెక్నికల్ టెక్నీషియన్స్ కాబట్టి. హ్మ్.
ఇప్పుడిప్పుడే ఆర్ట్ డైరెక్షన్ అంటే ఏంటి, దానిలో కూడా చాలా గ్రోత్ ఉంది, పొటెన్షియల్ ఉంది. సినిమాలో కంటెంట్ని చూపించడంలో ఆర్ట్ డైరెక్షన్ డిపార్ట్మెంట్ కూడా ఒక పెద్ద డిపార్ట్మెంట్, ప్రాముఖ్యత ఉన్నది అని తెలుసుకుంటున్నారు.
హ్మ్. అవును. అవునవును సార్.
సార్, మీరు చేసిన వాటిలో మసూదా అంటే మన వాళ్ళకి ఎక్కువ తెలుస్తుంది. మీ ఫస్ట్ సినిమా ఏంటి?
అవునవును. First picture 'agent Sai Srinivasa Athreya' sir.
అది కూడా చాలామందికి తెలిసిందే.
అది గూడా బాగా హిట్ అయిన సినిమా. మళ్ళా నెక్స్ట్ 'కలర్ ఫోటో', తర్వాత 'మసూదా', after that 'mechanic Rocky', 'Prasannavadanam', 'Brahmanandam' ఇది.
సూపర్ కదా అసలు, కళ్ళు చాలా పెద్ద పెద్ద పేర్లు.
అదే.
బట్ ఏంటంటే తెర వెనకుండే క్రూ కాబట్టి ఎక్కువ మందికి తెలియదు అనమాట.
అవునవును. ఎక్కువ నోటీస్ చేయరు.
మన ఓయూ కాలనీలో కూడా చాలామందికి వీళ్ళు ఈ సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు అనుకుంటూ ఉంటారు, కానీ ఇన్ని పెద్ద సినిమాలకు మీరు చేశారని తెలియదు.
అవును. అదే. అదే. హ్మ్.
ఇప్పుడు మన వాళ్ళు కూడా కొంతమంది కామెంట్లు పెడతారు, అవునా ఆ సినిమా నేను చూసా, ఆ సీన్ బాగుంటుంది, ఈ సీన్ బాగుంటుంది అని చెప్తూ ఉంటారు.
అదే. <chuckles> అదే.
అంటే మీరు రావటమే ఇండస్ట్రీకి ఒక ఆర్ట్ డైరెక్షన్ ఎంచుకున్నారా, ఎంచుకోబడిందా మీ చేత అది?
లేదు సార్. అది యాక్చువల్లీ ఏందంటే విలేజ్‌లో నేను అన్ని రకరకాల వర్క్స్ చేశాను. అంటే బిజినెస్ కూడా ట్రై చేసినాను. చిన్న చిన్న ఎంప్లాయ్‌మెంట్స్ చేశాను. ఈ ఫెర్టిలైజర్ షాప్ మెయింటైన్ చేసినా, ఇవన్నీ చేసినా.
ఓకే.
కాకపోతే ఎక్కడ సాటిస్ఫాక్షన్ లేదు. <smacks lips> ఒక మనకెందుకంటే ఒక ఓన్ ఐడెంటిటీ క్రియేట్ చేసుకోవాలనేది ఆశ అన్నమాట నాకి. ఎంతసేపు పలానా అతని కొడుకంటారు, లేదంటే పలానా అతని అల్లుడు అంటారు.
ఓకే.
ఇట్లా ఉండేసరికి నాకింకా ఏదో మనం ప్రూవ్ చేసుకోవడానికి ఇదే క్రియేటివ్ ఫీల్డ్ కరెక్ట్ అనేసి రావడం అన్నమాట.
ఓకే.
నాకు చిన్నప్పటి నుంచి ఉంది ఇంట్రెస్ట్ ఉంది. అట్లా రావడం అది. సో, ఇప్పుడు వచ్చే ఫిల్మ్ బాగా పేరు తెస్తది. 'దండోరా' అయితే మంచి పేరు తెస్తది.
మీ మీ మీకు బాగా ఇష్టమైన డైరెక్టర్లు కానీ, హీరోలు కానీ, హీరోయిన్లు కానీ అట్లా ఎవరైనా ఉన్నారా?
హ్మ్. తెలుగు సార్.
తెలుగు ఎక్కడైనా.
తెలుగులో అదే 'ఆర్‌జీవి', 'కృష్ణవంశీ', ఆహ్, ఈయన 'చంద్రశేఖర్ యేలేటి', 'శేఖర్ కమ్ముల' సార్ వీళ్ళంతా ఇష్టం బాగా.
సో ఒక కైండ్ ఆఫ్ థిమాటిక్ సినిమాలు తీసేవాళ్ళు, రెగ్యులర్ కమర్షియల్.
హ్మ్. అవును.
ఇప్పుడు మనకి దాసరి గారు, రాఘవేంద్రరావు గారు, కోడి రామకృష్ణ వీళ్ళందరూ ఏంటంటే అన్ని రకాలు చేస్తారు, కానీ ఒక కంటెంట్ అంటే
లే లేదు సార్. అంటే వీళ్ళు కొంచెం స్పీడ్ ఉంటది అంతే. వీళ్ళ ఇది. బట్ దాసరి సార్ చాలా గ్రేట్ సార్. ఆయన అమ్మో!
అది.
లెజెండరీ అసలు. ఆయన ఫిల్మ్స్ అసలు ఎక్స్‌ట్రార్డినరీ అంటే చాలా. హ్మ్. ఈవెన్ 'ఆర్‌జీవి' కూడా ఆయన సినిమాలు ఇన్‌స్పైర్ అయ్యి చేసిన సినిమాలున్నాయి.
ఓకే.
ఆయన కూడా 'శివరంజని' ఇన్‌స్పైర్ అయ్యి 'రంగీలా' చేసాడు.
శివరంజని, శివరంజని నుంచి రంగీలా, అంటే new age, new kind of సినిమాలు తీసేవాళ్ళు అంటే మనకి అంటే మన ఏజ్ కూడా అది.
అవునవును. అది new age అంతే అంతే. అవును. హ్మ్. ఈ జనరేషన్‌కి అట్లా అంతే. అట్లుంది. హ్మ్.
ఇంకా ఏం చేస్తారు, మీ హాబీలు ఏంటి?
హాబీస్ అంటే ఏముంది సార్, వాచింగ్ మూవీసే అంతే.
సినిమాలే సినిమాలు సినిమాలు.
ఆ! సినిమాలే సినిమాలు చూడడమే. టీవీ గూడా ఉండదు. ఓన్లీ మా ఇంట్లో ప్రొజెక్టర్ ఉంటది. దాంట్లో సినిమాలు చూస్తాం.
ప్రొ అంటే ప్రొజెక్టర్ ఉంది అంటే ఫిల్మ్ కావాలి కదా.
మళ్ళా థియేటర్‌కెళ్ళి మళ్ళా సినిమాలు చూస్తాం. అదే సార్. అహాహా! Not not like that. ఇప్పుడు డిజిటల్ అంతా cell ఫోన్‌లో operate చేసుకోవచ్చు కదా everything.
Okay okay digital, okay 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 అట్లా చూస్తూ ఉంటారు.
so, ఇంట్లో అయినా సినిమాలు చూడడమే, బయటికెళ్ళినా సినిమాలు చూడడమే అయితది ఇప్పుడు.
అంటే సినిమా ఇండస్ట్రీలో ఉండే వాళ్ళందరికీ ఎక్కువ సినిమాలే లోకంగానే ఎక్కువ మంది ఊరికి డైలాగులు అయితే చెప్తూ ఉంటారు, సినిమానే నా ఆశ శ్వాస అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
అలా కాకపోయినా ఎక్కువ అందులో తిరిగేవాళ్ళు అవే చేస్తూ ఉంటారు.
కంపల్సరీ ఇంగ.
సో కొంతమంది అయితే చెప్తారు మాకు ఇదే వచ్చు, మేరే వ్యాపారం కూడా మేము చేయలేము, సినిమాలే తీస్తామని కూడా చెప్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్. అదే. అదే.
సో మనకు తెలియకుండానే ఒక ఆరా అనమాట ఇండస్ట్రీలోకి వెళ్ళామంటే.
అవునవును.
అంటే మిగిలిన నావిగేషన్లు తగ్గిపోతాయంటారా మిగిలిన వాళ్ళలాగా?
అర్థమే అంటే మీకి ఆ! ఆ! అంటే టైమ్ ఉండదు సార్ ఇంగసలు. ఏదో ఒకటి నాకేందంటే ఇప్పుడు రిఫరెన్స్‌లొస్తంటాయి.
ఓకే
మన వర్కింగ్ స్టైల్‌లోనే ఏమైతదంటే, సరే ఈ, ఈ టైప్‌లో మనం చేస్తున్నాము. ఒక థ్రిల్లర్ చేస్తున్నామంటే ఎస్పెషల్లీ ఇప్పుడు ఈ బ్యాక్‌డ్రాప్‌లో ఒక ఇప్పుడు ఫుట్‌బాల్ గేమ్ బ్యాక్‌డ్రాప్‌లో ఈ ఒక థ్రిల్లర్ చేస్తున్నాం.
ఆహ్, ఫుట్‌బాల్ game sports background.
స్పోర్ట్స్ బ్యాక్‌డ్రాప్‌లో చేస్తున్నామంటే అప్పుడు దాని కైండ్ ఆఫ్ రిఫరెన్స్‌లు కొన్ని చెప్తారు. అవి చూస్తంటాము.
Okay.
మళ్ళా నెక్స్ట్ మనకి పర్సనల్‌గా ఇష్టం ఉండే సినిమాలు చూస్తుంటాం. మళ్ళా తర్వాత ఇంగా ఇప్పుడు ట్రెండీగా హిట్ అయిన సినిమాలు చూ కంపల్సరీ ఫాలో అవ్వాలి. అవి చూస్తుంటాము. సో, అక్కడికే టైం సరిపోతది సార్ మొత్తం.
సో, అంటే ఇది కళ. అట్ the same time మన టైమ్‌ని కూడా కన్జ్యూమ్ చేస్తది.
అవునవును.
సో, అందుకనే ఇండస్ట్రీ మీద ఆశతో గాని, ఏదన్నా అవ్వాలని వచ్చేవాళ్ళు కొన్ని కోల్పోతూ ఉంటారంటారు.
హ్మ్. హ్మ్.
కరెక్టే కదా! అదే కుటుంబ జీవితం గాని ఇట్లా ఇప్పుడు మేము రెగ్యులర్‌గా ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్తాం.
హ్మ్. రెగ్యులర్‌గా అవునవును.
ఒక టీ తాగాలంటే తాగుతాం. ఒక హోటల్‌కి వెళ్తాము.
అవునవును.
మేబీ ఒక సెలబ్రిటీ స్టేటస్ జనం గుర్తుపట్టే స్థాయి గనక వచ్చిందంటే ఇవన్నీ మిస్ అవ్వాల్సి వస్తదేమో అంతే కదా!
హ్మ్. హ్మ్. అవునవును సార్. యాక్టర్స్‌కి ఉంటది ఆ ట్రబులు. ఇంకా మనం టెక్నీషియన్స్ అయితే టైమ్ మేనేజ్ చేసుకొని అందరికి ప్లాన్ చేసుకొని ఎళ్ళడమే. టెంపుల్స్ అయినా ఏదైనా గాని వెళ్తుంటాం. విజిట్ చేస్తాం.
హ్మ్. ఓకే. అంటే మీ ఎడ్యుకేషన్ బ్యాక్‌గ్రౌండ్ ఏంటి?
Education M A theatre sir. Theatre చదువుకున్నా నేను.
okay. మనకి ఇక్కడ అంటే బాల్యం అంతా ఎక్కడ?
హ్మ్. ఆహ్, తెలుగు యూనివర్సిటీలో. ఆహ్, మా చైల్డ్‌హుడ్ అంతా మా విలేజ్ ఆహ్, అనంతపూర్‌లో కళ్యాణదుర్గ్ ఏరియాలో సెట్టూరు అనేది మా విలేజు.
చెప్పండి. సెట్టూరు. ఓకే. కళ్యాణదుర్గం అంటే మరి మీకు సింగనమల రమేష్ గాని, సి కళ్యాణ్ గారు గాని.
ఆ! అవునవును. వాళ్ళు yeah!
Okay.
They came from same Anantapur నుంచి వచ్చిర్రు వాళ్ళు.
ఓకే.
నాకు ఎప్పుడు పరిచయం ప అవ్వలేదన్నమాట.
ఓకే.
బట్ నాకు ఎస్పెషల్లీ I feel that <clears throat> మా చాలా టఫ్ జియోగ్రఫీ నుంచి వచ్చాము అని అనుకుంటుంటా నేను.
అంటే బాగా వెనకబడిన ప్రాంతం నుంచి అంటే ఆర్థికంగా ఒక స్థాయికి వెళ్ళాలంటే బాగా కష్టపడాల్సిన స్థితి నుంచి వచ్చారు కాబట్టి.
హ్మ్. బాగా టఫ్ సార్ అది. హ్మ్. అవును. అవునవును సార్.
సో, ఇప్పుడు ఎలా ఉంటది? ఈ జర్నీ అంతా గనక మీరు ఒకసారి నెమరేసుకుంటే?
యాహ్! సాటిస్ఫైడ్ సార్.
ఆ!
నాకైతే
సాటిస్ఫైడ్ అంటే అప్పుడు డెఫినిట్‌గా ప్రతి వాళ్ళ జీవితాల కష్టాలుంటాయి. ఇప్పటికే ఉంటాయి.
అవునవును. అవునవును.
చిన్నప్పుడు మనం బాగా కష్టపడ్డాము. ఇప్పుడు దాన్ని ఎలా అధిగమించాము? దీన్ని అంటే నాకు ఇప్పుడు అనిపించింది. దీన్ని మీరు ఒక రికార్డులాగా ఏమన్నా చే చేస్తే ఎలా ఉంటది?
హ్మ్. లేదు సార్. అంటే ఒక్కొక్కరి జర్నీ ఒక్కో రకమైతది. సో, ఇప్పుడు నాకేందంటే కృష్ణవంశీని చూసి ఇన్‌స్పైర్ అయ్యి నేనొచ్చేసింటా.
ఓకే.
కానీ కృష్ణవంశీ గారికొచ్చిన కష్టాలు నాకు రావు.
అంతే.
నాకు వేరేటివొస్తాయి. సో, అట్లా ఎవరి జర్నీలో వాళ్ళు వాళ్ళ డిఫరెంట్ ఆహ్, ట్రబుల్స్ ఫేస్ చేస్తారు. బట్ అయినా గాని ఇక్కడ నిలబడాలంటే మాత్రము ఆహ్, ఇష్టము, ఆహ్, కోరిక, లక్ష్యము ఇవి సరిపోవు సార్.
ఎండ్ యెస్.
ఒక మ్యాడ్ మ్యాడ్‌నెస్ ఉండాలి. పిచ్చి ఉండాలి. ఎందుకంటే ఇప్పుడంటే కొంచెం ఎవాల్వ్ అయ్యి యూట్యూబ్ ఫిల్మ్ మేకర్స్ గాని, ఇంకోటి, ఇంకోటి ఇట్లా కొంచెం అట్‌లీస్ట్ అందరికి ఒక, ఒక వీధికి ఒక ఫిల్మ్ మేకర్ ఉండొచ్చు.
అవును.
ఇప్పుడు కొంచెం అవగాహన ఉండొచ్చు ఫిల్మ్ మేకింగ్ పట్ల.
యెస్. అవును.
నేను ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ స్టార్ట్ అయినాను కాబట్టి ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్. సో, మనకేందంటే అందరూ విలేజర్స్ అర్థం చేసుకోలేరు. వాళ్ళు కొంతమంది ఆహ్, అపార్థం చేసుకోవచ్చు, అవమానించొచ్చు. ఇట్లవన్నీ ఉంటాయి. అవన్నీ గూడా మనం ఫేస్ చేసి నిలబడాలంటే మనకంత పిచ్చుండాలి.
ఓకే. అంటే ఒక ఏకాగ్రత.
హ్మ్. అంటే అట్లా కాదు సార్. మీరిప్పుడు నమ్మండి, మీరు నమ్మండి, నమ్మకపోండి సార్.
Precised target.
ఇప్పుడు మనకి సినిమా హిట్ అయినంక మీరు ఆ! ఓకే. మనోడే అని అంటారు.
Yes. Yes. Yes.
Hit అవునా అవుతదో లేదో తెలీదు.
Yes.
మనం పని చేస్తూనే ఉంటాము. ఇలాంటి దాన్ని ఇంకెవరైనా కామెంట్ చేస్తే కూడా దాన్ని తట్టుకొని నిలబడాలంటే మనకు ఆ కన్సిస్టెన్సీ ఆహ్, ఆహ్, అంత ఇది ఉండాలన్నమాట.
Yes. అ అవును. అవును.
అంత పిచ్చుండాలి మనకి.
అ- అదే ఎవడు ఏమనుకున్నా సరే మన లక్ష్యం వైపు.
హ్మ్. హ్మ్. నేను నమ్మింది నేను ప్రయాణిస్తూనే ఉంటానబ్బా మీరు అనేసి.
సో బెనిఫిట్స్ అనేవి తర్వాత వస్తాయి, ఏ రూపంలో అయినా, మానిటరీ కానీ మన సాటిస్ఫాక్టరీ కానీ.
ఆ! ఇది అస్సలు ఇది ఏందంటే complete patience. Patience test. This film making is completely patience.
okay. అంటే Okay, అంటే మన వాళ్ళు చెప్తా ఉంటారు కదా. సో అది మీరు కొత్తగా వచ్చే వాళ్ళకి చెప్పాలంటే.
హ్మ్. హ్మ్.
సో మనం ఇక్కడ ముగిద్దాం దీన్ని, మళ్ళీ మళ్ళీ మాట్లాడుకుందాం.
అవును. అవునవును. Okay sir. Thank you so much.